గజం వచ్చేసి కేవలం పదమూడు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే అండి.
ఇక్కడ ప్లాట్ నూట ఇరవై ఒక గజం నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ దీంట్లో స్కూటీ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఫాలో అవ్వకుండానే మన ఇన్స్టా హ్యాండిల్ని చూస్తున్నారు. మీరు ఫాలో అవుతున్న ఇట్లాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ అని వస్తాయండి. దయచేసి ఇప్పుడే ఫాలో అవ్వండి ప్లీజ్. డీటెయిల్స్లోకి వచ్చేస్తే మన సంగారెడ్డి డిస్టిక్లో ఉన్న నారాయణఖేడ్లో అతి తక్కువ బడ్జెట్లోనే మనకి ప్లాట్స్ అనేవి లభిస్తున్నాయండి. నూట ఇరవై ఒక గజం ప్లాట్ కేవలం లక్ష అరవై వేల రూపాయలు మాత్రమే అండి. అండ్ ఇక్కడ మూడు వందల మూడు గజాలు, ఆరు వందల ఐదు గజాలు కూడా ఉన్నాయండి. మూడు వందల మూడు గజాల నుండి మీకు ఆఫర్స్ అనేవి అన్నీ స్టార్ట్ అయిపోతాయండి. మూడు వందల మూడు గజాలు వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే మనకి నాలుగు లక్షలు ఉంటుందండి. కానీ ఆఫర్లో భాగంగా మనకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకైతే ఇస్తున్నారు. దాంట్లో మీకు టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఆరు వందల ఐదు గజాలు మీరు తీసుకున్నట్లయితే టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు ఒక ఎలక్ట్రిక్ స్కూటీ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. బుకింగ్ అమౌంట్ వచ్చేసి మనకి కేవలం యాభై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే అండి. అండ్ మీకు కావాలంటే దీంట్లో ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. దాని గురించి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. ఇక నేను ఏవైతే మీకు ఆఫర్స్ చెప్పానో ఇవి మనకి ఓన్లీ ఫస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్కి మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఈ రోజు సైట్ అనేది విజిట్ అయిపోండి. ఆల్రెడీ చాలా సైట్ బుకింగ్స్ అయితే అయిపోయాయండి. లిమిటెడ్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన చూడొచ్చు ఎంతమంది కస్టమర్లు వచ్చి తీసుకుంటున్నారో. ఒక్కసారి నమ్మి పెట్టుబడి పెట్టండి, ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. రిటర్న్స్ అంటే గుర్తొచ్చిందండి, దీంట్లో మనకి కొన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్ అండ్ కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ అయితే ఇస్తున్నారండి. లైక్ జామా, మ్యాంగో ఇవన్నీ ఇస్తున్నారనమాట. సో దీంట్లో భాగంగా మనకి ఒక టూ ఇయర్స్కి మనకి ఇక్కడ నుండి క్రాప్కి వస్తే రిటర్న్స్ కూడా వస్తాయండి. అండ్ అంతేకాకుండా దీంట్లో కంపెనీ వాళ్ళు ఒక ఫామ్ హౌస్ అయితే ప్లాన్ చేస్తున్నారండి, రీసార్ట్ అయితే ప్లాన్ చేస్తున్నారనమాట. దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, బ్యాడ్మింటన్ ఉంటుంది, బాక్స్ క్రికెట్ ఉంటుంది అండ్ కాటేజెస్ ఉంటాయి, ఇంకా చాలా అయితే ఉంటాయండి. ఈ రీసార్ట్కి మీకు లైఫ్ టైం మెంబర్షిప్ కార్డ్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చూసినట్లయితే మీకు చాలా బెనిఫిట్స్ అనేవి అయితే ఉన్నాయండి. ఒకటి మీకు గోల్డ్ కానీ లేదా స్కూటీ కానీ ఆఫర్ అయితే ఉంది. ఇంకొకటి వచ్చేసి మీకు క్రాప్కి వచ్చే రిటర్న్స్ అయితే ఉంటాయి ఆఫ్టర్ టూ ఇయర్స్. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు ఈ ఏదైతే మీకు ఇప్పుడు క్లబ్ హౌస్ ఇది చెప్పానో ఇది ఒకటి అయితే ఉంటుందండి. అండ్ మరొకటి కూడా ఉంది, ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్ వస్తుంది, రైతు బీమా వస్తుంది, రైతు బంధు అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ నుండి కూడా మీకు కొన్ని డబ్బులు అనేవి మీ చేతికి అయితే వస్తాయన్నమాట. సో ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్ని లాభాలు అనేవి ఉన్నాయండి. ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. లిమిటెడ్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇక్కడ మనకి చాలా డెవలప్మెంట్ అయితే చేస్తుంది. ఎందుకంటే దగ్గరలో మనకి పదమూడు వేల ఎకరాల్లో నిమ్స్ ప్రాజెక్ట్ అయితే వస్తుందండి. చాలా ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుంది ఫ్యూచర్లో. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నారాయణ ఖేడ్ చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారండి. ఈ నారాయణ ఖేడ్ చుట్టుపక్కల మనకి ఒక బైపాస్ రోడ్ అయితే వస్తుందండి. అండ్ నారాయణ ఖేడ్లో త్రీ హండ్రెడ్ ఎకర్స్లో మనకి అర్బన్ పార్క్ అయితే వస్తుంది. అండ్ మనకి ఈ ఏదైతే నాందేడ్ హైవే నుండి నారాయణ ఖేడ్ వరకు ఫోర్ లైన్ హైవే కూడా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారండి. వర్క్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ హైదరాబాద్ నుండి నాందేడ్ వరకు సిక్స్ లైన్ హైవే అయితే ఉందండి. సో మంచి చోట మంచి రిటర్న్స్ వచ్చేదారు ఇన్వెస్ట్మెంట్ చేద్దామంటే ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.